మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆయన ఒక అధికారి, ముక్కుసూటిగా వెళ్లే తత్వం ఆయనది. ఆ పనితనం ఆ నాయకుడికి నచ్చింది. ఇద్దరి మధ్య ఆనాడు కలిసి పనిచేసిన బంధం కాస్త ఈనాడు ఆ అధికారికి అనుకుని అవకాశాన్ని అందించింది. అధికారి పనితనం నచ్చిన ఆ నేత తనకు అవకాశం రాగానే ఇలాంటి అధికారి కావాలంటూ పట్టుబడడంతో కేంద్ర శాఖ నుంచి ఏకంగా రాష్ట్ర ప్రభుత్వంలోకి మార్చేశారు. ఆ నేతతో ఉన్న అనుబంధం ఆనాడు చిన్నది, ఈనాడు గొప్పదే అయినా పిలిచే అవకాశం ఇవ్వడంతో ఇక డిప్యూటేషన్తో రాష్ట్ర ప్రభుత్వంలోకి బదిలీ జరిగిపోగా ఎందరో కోరుకున్న చివరికి ఆ అవకాశం మాత్రం మన కంటోన్మెంట్ మాజీ అధికారికి దక్కింది. నాడు కంటోన్మెంట్ సీఈఓ నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా ఎంట్రీ ఇచ్చారు. ఏంటి మన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి కంటోన్మెంట్ మాజీ సీఈఓ అజిత్ రెడ్డికి మధ్య ఉన్న బంధం అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ సీఎంతో బంధం వచ్చిందిలే అవకాశం నేటి ప్రత్యేక కథనంలో. అజిత్ రెడ్డి కంటోన్మెంట్ కు మాజీ సీఈఓ. కొల్లాపూర్ ముత్తిరెడ్డిపల్లికి చెందిన అజిత్ రెడ్డి రెండు వేల పన్నెండులో సివిల్ సర్వీస్ ఎంపికయ్యారు. అనంతరం పలు కంటోన్మెంట్లలో డిఫెన్స్ శాఖలో ఉన్నతాధికారులతో విధులు నిర్వర్తించిన అనంతరం రెండు వేల ఇరవై జూలై ఒకటో తేదీన సికింద్రాబాద్ కంటోన్మెంట్ కు సీఈఓగా బదిలీపై వచ్చారు. తెలంగాణ బిడ్డగా తెలంగాణలో పోస్టింగ్ దక్కడంతో కంటోన్మెంట్ అభివృద్ధిలో ముఖ్య పాత్ర వహించారు. పెనుమార్పులు తీసుకురావడంతో పాటు డస్ట్ బిన్ లేని కంటోన్మెంటును రూపొందించాలంటూ తనదైన స్టైల్లో పనిచేయడంతో పాటు అవినీతి విషయంలో ముక్కుసూటిగా వ్యవహరిస్తూ అభివృద్ధిలో ప్రముఖ పాత్ర వహిస్తూ ముందుకు నడిపించారు. ఈ తరుణంలో మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డితో పలుమార్లు బోర్డు సమావేశంలో కలవడంతో పాటు కరోనా సమయంలో బొల్లారం ఆసుపత్రి నిధుల విషయంలో సరైన సహాయం అందడంపై ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. కొడంగల్ బిడ్డ ఓవైపు, కొల్లాపూర్ బిడ్డ మరోవైపు ఇరువురు మధ్య సాన్నిహిత్యం పెరగడంతో పాటు బోర్డు సమావేశాల్లో కంటోన్మెంట్ వ్యవహారాల్లో సీఈఓ పనిచేస్తున్న తీరు నచ్చిన రేవంత్ రెడ్డి ఆయన పనితనంపై సంతృప్తి వ్యక్తం చేశారు. గాంధీయన్ ఇన్స్టిట్యూట్ అనుమతుల విషయంలోనూ రేవంత్ రెడ్డికి బోర్డులో కష్టాలు తప్పకపోగా ఆనాడు సీఈఓగా ఉన్న అజిత్ రెడ్డి అనుమతులు పొందడానికి కావాల్సిన సరైన పత్రాలపై క్లారిటీ ఇవ్వడంతో పాటు కంటోన్మెంట్ బోర్డు అనుమతికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సరైన రీతిలో తెలియజెప్పడంతో న్యాయపరంగా ఆయన ఇచ్చిన సూచనలతో ఎదురు లేకుండా అనుమతిని అందుకున్నారు. బోర్డు సీఈఓ పదవి నుంచి రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిహేనున అజిత్ రెడ్డి బదిలీ కాగా ఇక ఆనాటి నుంచి దూరంగా ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో తెలంగాణ బిడ్డగా బెంగళూరులో విధులు నిర్వర్తిస్తున్నప్పటికీ ఆయనతో టచ్లో ఉన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం విజయకేతనం ఎగురవేసిన అనంతరం సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు అజిత్ రెడ్డికి మార్గం సుగమమైంది. ఆయనకు రాష్ట్ర ప్రభుత్వంలో తన వెంట ఉండేందుకు అవకాశం కల్పించేందుకు రేవంత్ రెడ్డి సుముఖత వ్యక్తం చేయడంతో ఇక డిఫెన్స్ శాఖ నుంచి రాష్ట్ర ప్రభుత్వంలోని డిప్యుటేషన్లో మారడానికి సిద్ధమయ్యారు అజిత్ రెడ్డి. ప్రస్తుతం బెంగళూరు కంటోన్మెంట్ తో పాటు మరో చోట ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్న తరుణంలో రిలీవ్ కావడానికి కాస్త సమయం పట్టినా చివరికి డిఫెన్స్ శాఖ నుంచి రిలీవ్ చేయడంతో గురువారం రోజున సీఎం రేవంత్ రెడ్డి ఓఎస్డీగా బాధ్యతలను అందుకున్నారు.
డిప్యుటేషన్ పై ఐదేళ్ల కాలంగానూ ఓఎస్డీగా అజిత్ రెడ్డిని నియమిస్తూ చీఫ్ సెక్రటరీ శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేయగా, జారీ అయిన ఉత్తర్వుల ఆధారంగా సీఎం కార్యాలయంలో సీఎం వెంట ప్రధాన అధికారిగా ఇక నిలవనున్నారు మన కంటోన్మెంట్ మాజీ సీఈఓ అజిత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అజిత్ రెడ్డిల మధ్య బంధం కంటోన్మెంట్ నుంచి మరింత బలపడగా అప్పటి వరకు కాస్త పరిచయం ఉన్న కంటోన్మెంట్ లో మొదలైన వారి ప్రయాణం నేడు రాష్ట్రాన్ని నడిపించే స్థాయికి వెళ్ళగా, మల్కాజ్గిరి ఎంపీ నుంచి రేవంత్ రెడ్డి ఏకంగా రాష్ట్రానికే సీఎంగా వెళ్ళగా, కంటోన్మెంట్ సీఈఓ పదవి నుంచి తిరిగి తిరిగి రాష్ట్ర సీఎంఓ వెంట ఓ ప్రధాన అధికారిగా అజిత్ రెడ్డి నిలవగా, నాడు అధికారి నాయకుడి మధ్య బంధం కాస్త ఈనాడు రాష్ట్ర పాలనలో ముఖ్యులుగా మారడం విశేషం. మా దారి మాదే, మీ దారి మీదే అంతేగా అన్న సందేహాలకు గులాబీ మాజీ మెంబర్లు కాదుగా అని సమాధానమిస్తున్నారు. వారు పెట్టిన విన్నపాలు, వాటికి మంజూరైన పనులు, వచ్చిన వర్క్ ఆర్డర్స్, ఎన్నికల కోడ్తో ఆగిపోయిన పనులు, సమస్యలతో సతమతమవుతున్న ప్రజలు అన్నిటా మీరు సమాధానం ఇవ్వండి మహాప్రభు అంటూ సీఓ ముందు వాలిపోయారు. నాడు తెల్లారితే బోర్డు కార్యాలయంలో వాలిపోయే నాటి మెంబర్లు ప్రస్తుతానికి దూరంగా ఉన్నా ఇప్పుడు మాత్రం మేమంతా ఒకటే, మాకు కావలసిందే ప్రజా సమస్యలు తీర్చడమే అంటూ బోర్డులో ప్రత్యక్షమయ్యారు. విన్నపాల మీద విన్నపాలు తెలియజేసి ఇక సంతోషంగా పనైపోతుంది అంటూ నవ్వుతూ ఇంటి దారి పట్టారు. ఏంటి మన మాజీల కథ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ మాదారి మాదే నేటి ప్రత్యేక కథనం.
కానీ టైం ఎట్లా ఉంటే అట్లా, ఎవరికి ఎట్లా సెట్ అవుతే అట్లా, వాళ్ళు వేరే మేము వేరే అన్నట్టు ఏం లేదు, అందరం కలిసి కలిసి పనిచేస్తాం.
ఒకటే పార్టీలు ఉన్నాం కాబట్టి కలిసే ఉంటాం ఎప్పటికీ.
చాలా రోజుల తర్వాత గులాబీ బోర్డు మాజీ సభ్యులంతా కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో తలుక్కుమన్నారు. ఎన్నికల నాటికి ముందు టీంగా అడుగుపెట్టిన సీఈఓకు సమస్యలు వివరించిన నేతలు ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఆ సమస్యల చిట్టాతో పాటు ఇక పనులు మొదలుపెట్టింది అంటూ సీఈఓ మధుకర్ నాయక్ వివరించారు. ఆయన నుంచి వచ్చిన స్పందనతో ఇక ఆనందంగా నవ్వుతూ త్వరలో ప్రజల కష్టాలు తీరుతాయన్న ధీమాను అందించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కల మహేష్ రెడ్డి సారథ్యంలో బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, అనిత్ ప్రభాకర్, లోకనాథన్లు సీఈఓ మధుకర్ నాయక్తో గంటకు పైగా భేటీ అయ్యారు. వార్డుల వారీగా పేరుకుపోయిన సమస్యలు, మంజూరైనా జరగకుండా నిలిచిపోయిన పనులు, వర్క్ ఆర్డర్స్ ఉన్న మంజూరు కాని నిధులు, సరైన రీతిలో అందని మంచినీళ్లు, రోడ్డు, డ్రైనేజీలు, ఇలా కంటోన్మెంట్లో ఉన్న సమస్యల చిట్టాతో సీఓ మధుకర్ నాయక్ వివరించారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో గతంలో జరగాల్సిన పనులు ఆగిపోయాయని, ప్రస్తుతం మరో ఎన్నికల కోడ్ రాకముందు పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయాలంటూ వివరించారు. అంతేకాకుండా గతంలో ఆరో వార్డులోని నాలాలతో పాటు పలు సమస్యలు అలాగే ఉన్నాయని, ఇంకా పొడిగించకుండా త్వరగా పూర్తి చేసేలా చూడాలంటూ బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ వివరించగా, అనితా ప్రభాకర్తో పాటు లోక్నాథన్లు వారి వార్డులోని పలు సమస్యలను సీఓకు వివరించగా సీఓ మధుకర్ నాయక్ నుంచి మంచి స్పందన వచ్చింది. త్వరలోనే సమస్యలు తీరుతాయని ఆశిస్తున్నట్లు తెలిపారు.
ఎలక్షన్ల ముందు చాలా వర్క్లు పెట్టినుంటే అవన్నీ ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి ఆపేసారు. సార్ అదే రిక్వెస్ట్ చేసినాం, కోడ్ అయిపోయింది, కొన్ని ఆ వర్క్స్ అన్నీ కూడా త్వరగా స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తే బాగుంటుంది. వర్షం
ఏంటి మొన్న కొత్త ఎమ్మెల్యే లాస్యనందిత వెంట ఎవరు లేరు, ఆనాడు మరో టీం ఉంటే ఈనాడు వీరు వేరుగా ఎందుకు వెళ్లారు అన్న అనుమానం అందరిలో కలగడం సర్వసాధారణమే కాగా ఆ మాటకు ఇలా జవాబిచ్చారు గులాబీ బాజీల బాస్ జేఎంఆర్. తమలో విభేదాలు ఏవీ లేవని, అందరం ఒకే గూట్లో ఉన్నామంటూనే నూతన ఎమ్మెల్యే లాస్యనందిత నుంచి పూర్తి సహకారం అందుతుందని, వారి తరహాలో వారి ప్రయత్నం, మా తరహాలో మా ప్రయత్నం చేస్తున్నామంటూ చెప్పుకురావడం విశేషం.
ఉన్నది, ఎందుకు లేదన్న సపరేట్గా అనేది ఏం లేదని బోర్డుకి ఇప్పటి నుంచే వస్తూ ఉంటాం కదా,
అంటే మీరు సపరేట్గా వచ్చిందని,
ఇప్పుడు కొత్త ఏం కాదు కదా, మేము రెగ్యులర్ వస్తూనే ఉంటాం
ఇవాళ కొత్త కాదు కదా
పది పదేళ్ళ నుంచి వస్తూనే
కదా.
వచ్చేది, ఎప్పటికీ వస్తాను.
ఉన్నాం కదా మేము.
అంటే మొన్న వాళ్ళు వేరే వచ్చి.
మీ వాహనంపై చలాన్లు పెండింగ్లో ఉన్నాయా? రోడ్డుపై ప్రయాణించాలంటే భయపడుతున్నారా? ట్రాఫిక్ పోలీసులను చూడగానే ఆందోళనకు గురవుతున్నారా? వాహనం ఆపి సీజ్ చేస్తారనే ఆందోళన మీలో ఉందా? వేలాది రూపాయల చలాన్లు పెండింగ్లో ఉన్న వారి కోసం ప్రభుత్వం మంచి అవకాశాన్ని కల్పించింది. భారీ డిస్కౌంట్లతో చలాన్లను కట్టుకునే వెసులుబాటును కల్పించింది. ఇకెందుకు ఆలస్యం, చలాన్లను కట్టుకుని దర్జాగా తిరిగే అవకాశాన్ని మీకు వచ్చేసింది. పెండింగ్ చలాన్స్లపై భారీ డిస్కౌంట్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. వాహనదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. పోలీసుల చలాన్లతో ఆందోళన చెందుతున్న వాహనదారులకు బంపర్ ఆఫర్ను ప్రకటించింది. పెండింగ్ చలాన్లలో భారీ డిస్కౌంట్లు ప్రకటించింది. వాహనాలపై ఉన్న చలాన్లను డిస్కౌంట్లో చెల్లించేందుకు ఇదొక మంచి అవకాశమని పోలీస్ అధికారులు సూచిస్తున్నారు. వాహనం ఆపి ఎక్కడ ముక్కుపిండి చలాన్లు వసూలు చేస్తారో అన్న ఆందోళనలో ఎంతో మంది వాహనదారులు కనిపిస్తారు. ముందు ట్రాఫిక్ పోలీసులు కనిపించాడంటే చాలు పక్కదారి నుండి వెళ్లే వారిని ఎంతో మంది చూస్తుంటారు. సరైన పత్రాలు లేకుండా ఉన్నవారు కొందరైతే వాహనాలపై వేసిన చలాన్లు చాంతాడంతా ఉండడంతో అటు కట్టలేక ఆందోళనకు గురయ్యేవారు ఎంతో మంది ఉన్నారు. పెండింగ్ చలాన్లు ఉన్న వాహనదారులు రోడ్లపై ట్రాఫిక్ పోలీసులు కనిపించారంటే వారి గాబరా అంతా ఇంత కాదు. వాహనదారుల కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం మంచి అవకాశాన్ని కల్పించింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి వచ్చే నెల పది వరకు పెండింగ్ చలాన్లు కట్టుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. లోక్ అదాలత్, మీ సేవా సెంటర్లో ఆన్లైన్ ద్వారా చలాన్లను క్లియరెన్స్ చేసుకోవడానికి ఉత్తర్వులు జారీ చేశారు. భారీ వాహనాలకు యాభై శాతం రాయితీ ప్రకటించగా ఫోర్ వీలర్స్ ఆటోలకు అరవై శాతం రాయితీని ప్రకటించింది. టూ వీలర్స్ కు ఎనభై శాతం రాయితీ ఇచ్చింది. ఆర్టీసీ బస్సులు, తోపుడు బండ్లపై ఉన్న చలాన్లను తొంభై శాతం రాయితీని కల్పించారు. టూ వీలర్స్, తోపుడు బండ్లు, ఆర్టీసీ బస్సులకు బంపర్ ఆఫర్ ప్రకటించడంతో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోనున్నారు.
వాహనదారులు నిర్భయంగా రోడ్లపై ప్రయాణించే రోజులు వచ్చేశాయి. రాయితీతో కూడిన పెండింగ్ చలాన్లు క్లియర్ చేసుకుని ఏమాత్రం ఆందోళన చెందకుండా సరైన ధ్రువపత్రాలతో ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ దర్జాగా వాహనాలను నడపాలని పోలీసులు కోరుతున్నారు. చలాన్లు వేయడం తమ పని కాదని, నిబంధనలు ఉల్లంఘించే వారికి చలాన్లు వేసి కట్టడి చేయక తప్పదని పోలీసులు చెబుతున్నారు. గ్రేటర్కు బలం మీరు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో సైతం ముందుండి గెలిపించారు. వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో సైతం మీరే ఎన్నికల బరిలో ఉంటారు. మరింత ఉత్సాహంగా పనిచేయాలంటూ B R S working president K T R G H M C కార్పొరేటర్లో జోష్ నింపారు. తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో పాల్గొన్న కార్పొరేటర్ల సమావేశంలో కేటీఆర్ వ్యాఖ్యలు కార్పొరేటర్లకు కొండంత ధైర్యాన్ని నింపింది. కాంగ్రెస్ పార్టీ తీరుపై పోరాటం కొనసాగిస్తూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించాలని కేటీఆర్ కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గ్రేటర్ హైదరాబాద్లో అఖండ విజయం కైవసం చేసుకుంది. ఇదే ఉత్సాహంతో కార్పొరేటర్లంతా పనిచేసి పార్లమెంటు అభ్యర్థులను గెలిపించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కార్పొరేటర్లో మరింత జోష్ నింపారు. గ్రేటర్ హైదరాబాద్లో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలపై ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని కేటీఆర్ కార్పొరేటర్లకు సూచించారు. పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్పొరేటర్ పనిచేయాలని కేటీఆర్ గ్రేటర్ హైదరాబాద్లోని బీఆర్ఎస్ కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశారు. వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో సైతం కార్పొరేటర్లకు సీటు దక్కుతుందని, వారి పని విధానం మరింత బాగుండాలని కేటీఆర్ చెప్పడంతో కార్పొరేటర్లకు కొండంత బలాన్ని చేకూర్చింది. గురువారం సాయంత్రం తెలంగాణ భవన్లో జరిగిన సమావేశానికి గ్రేటర్ హైదరాబాద్లోని బీఆర్ఎస్ కార్పొరేటర్లు హాజరయ్యారు. మేయర్ గద్వాల విజయలక్ష్మి, సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి డిప్యూటీ మేయర్ మోత శ్రీలతలు కేటీఆర్ పక్కన స్టేజిపై ఆసీనులయ్యారు. Sitaphalmandi corporator Samala Hema, Bouddhanagar corporator Kandi Shailaja, Mettuguda corporator Rasuri Sunitha, Addagutta corporator Lingani Lakshmiprasanna, Sanath Nagar కార్పొరేటర్లు కొలన్ లక్ష్మీబాలరెడ్డి, బన్సిలాల్పేట కార్పొరేటర్ కుర్మ హేమలతలు పాల్గొన్నారు. కేటీఆర్తో కలిసి ముచ్చటిస్తూ డివిజన్ అభివృద్ధిపై చర్చించారు. ఎక్కువ సమయం కార్పొరేటర్లకు కేటీఆర్ కేటాయించడంపై వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ సెల్ఫీ ఫోటోలు దిగుతూ కార్పొరేటర్లు సంతోషపడ్డారు. కేటీఆర్తో కార్పొరేటర్ల సమావేశ విశేషాలను తెలియజేస్తూ కార్పొరేటర్లు మరింత జోష్గా డివిజన్లో పర్యటనలపై దృష్టి పెట్టారు. ఎక్కువ సమయాన్ని కార్పొరేటర్లకు కేటీఆర్ ఇవ్వడంతో ప్రతి ఒక్కరూ కేటీఆర్తో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. మొత్తానికి కేటీఆర్ అందించిన ప్రోత్సాహంతో కార్పొరేటర్లు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పనిచేసేందుకు సిద్ధమవుతున్నారు.
క్రిస్మస్ తాతలు సందడి చేశారు. శాంతాక్లాస్ గిఫ్ట్లతో ప్రత్యక్షమయ్యారు. వారిని చూసిన చిన్నారులు కేరింతలు కొడుతూ గిఫ్ట్లు అందుకున్నారు. బోయినపల్లిలో సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో క్రిస్మస్ వేడుకలు ఆకట్టుకునేలా సాగాయి. పిల్లల ఆటపాటల మధ్య ఉపాధ్యాయుల సందడితో క్రిస్మస్ వేడుకలు అబ్బురపరిచాయి. పండుగ ఏదైనా తమ పాఠశాలలో నిర్వహించే వేడుకలు గుర్తుండిపోయేలా నిర్వహించి తమ ప్రత్యేకతను ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యాసంస్థల చైర్మన్ రణధీర్ రెడ్డి నిర్వహించారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా క్రిస్మస్ వాతావరణం నెలకొంది. పాఠశాలలో క్రిస్మస్ వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు ప్రతి పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ వేడుకలు నిర్వహిస్తున్నారు. బోయినపల్లిలో ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యాసంస్థల్లో ఒకటైన సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు ఆకట్టుకున్నాయి. చిట్టిపొట్టి చిన్నారులు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని అలరించారు. చిన్నారులతో పాటు ఉపాధ్యాయులు సైతం క్రిస్మస్ వేడుకల్లో మునిగిపోయారు. ఓవైపు క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తూనే పాఠశాల విద్యార్థులను అభినందనలతో ఉపాధ్యాయులు ముంచెత్తారు. విద్యార్థులకు ప్రోత్సాహాన్ని అందించేలా ప్రతి తరగతి నుండి విద్యలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులు స్టార్ చైల్డ్ అవార్డును S P R groups chairman Randhir Reddy అందించారు. విద్యార్థులను మరింత ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రతి నెల వారిలో వచ్చే మెరిట్ ను బట్టి అవార్డులు అందిస్తూ మరింత ఉత్సాహం కలిగించడం జరుగుతుందన్నారు రణధీర్ రెడ్డి. చదువుతో పాటు క్రీడలపై అత్యధిక ప్రాధాన్యమిస్తూ సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పండుగలు వచ్చాయంటే ప్రతి పండుగ విశిష్టత తెలియజేస్తూ పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ తమ ప్రత్యేకతను ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యాసంస్థలు చాటుకుంటున్నాయి. ఉపాధ్యాయులు సైతం కుటుంబ సభ్యుల్లా కలిసిపోతూ వేడుకలు నిర్వహించుకుంటూ విద్యార్థులకు మెరుగైన విద్య అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. వారంతా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. ఎన్ని కష్టాలొచ్చినా పార్టీని వీడకుండా ఒకే పార్టీలో కొనసాగిన నాయకులు. ఎప్పటికైనా తమకు మంచి రోజులు వస్తాయన్న ఆశతో పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న సీనియర్ నాయకులు వారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో వారి ఆనందం ఎంత చెప్పినా తక్కువే. పార్టీ పెద్దలు వారిని గుర్తించినా గుర్తించుకున్నా పార్టీ అధికారంలోకి రావడంతో భగవంతుని సన్నిధిలో మొక్కులు తీర్చుకున్నారు. కంటోన్మెంట్ కు చెందిన సీనియర్ నాయకుడు టీపీసీసీ సెక్రటరీ నరసింహన్ కన్నన్ ఆధ్వర్యంలో జహంగీర్ పీర్ దర్గాలో కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులతో కలిసి పూజలు చేశారు. జహంగీర్ పీర్ దర్గాలో నరసింహన్ కన్నన్ మొక్కులు అప్పగించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని జహంగీర్ దర్గాలో మొక్కుకున్నారు. పార్టీ అధికారంలోకి రావడంతో శుక్రవారం సీనియర్ నాయకులు జమీల్, నజీర్ హుసేన్, షేక్ తసీం, మహమ్మద్ సమీ, జోసెఫ్లు నరసింహన్ కన్నన్తో కలిసి దర్గాలో పూజలు నిర్వహించారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రావాలని తాము ఎదురుచూసిన రోజులు వచ్చాయని నరసింహన్ కన్నన్ ఆనందం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ సీట్ ఆశించినా పార్టీ పెద్దల సూచనల మేరకు విరమించుకోవటం జరిగిందన్నారు. పార్టీ సీనియర్ నాయకులంతా దర్గాకొచ్చి పూజలు నిర్వహించడం తనకెంతో ఆనందంగా ఉందని, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ మంచి రోజులొచ్చాయని జమీల్ ఆనందం వ్యక్తం చేశారు. ఆ నాయకుడికి సహాయం కావాలని అడగాల్సిన అవసరం లేదు. విషయం తెలిస్తే చాలు, తనకు చెప్పినా చెప్పకపోయినా వారిని వెదుక్కుంటూ వెళ్లి సహాయం అందించి వారిని సర్ప్రైజ్ చేయటం ఆయన ప్రత్యేకత. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ రూటే సపరేట్. కంటోన్మెంట్లో విద్యార్థులకు సహాయం అందించడంలో ఆయన ముందుంటారు. అందులోనూ పేద విద్యార్థులంటే ఇదిగో నా సాయం అంటూ ఎంతో కొంత ఆర్థిక సాయం అందిస్తూ వారి ఎదుగుదలకు జంపన ప్రతాప్ కృషి చేస్తుంటారు.
గిరిజన సంక్షేమ వసతి గృహంలో ఉంటూ మడ్ఫోర్డ్ ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న కొర్రా చంటి రాష్ట్రస్థాయి కబడ్డీ పోటీలకు ఎంపికయ్యాడు. విషయం తెలుసుకున్న జంపన ప్రతాప్ మడ్ఫోర్డ్ పాఠశాలలో చంటికి స్వీట్ తినిపించి ట్రాక్ సూట్ అందించారు. ట్రాక్ సూట్ అందజేసి ఆర్థిక సాయం అందించారు. ప్రతిభ ఉన్న విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తన వంతు సహాయాన్ని అందించడం జరిగిందన్నారు. టీచర్స్ ఫెడరేషన్ నాయకులు షడ్రిక్, నాయకులు సిరాజ్, షకీబ్, ముజఫరుద్దీన్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. పాఠశాల ఉపాధ్యాయులు జంపన ప్రతాప్ ను అభినందించారు.
ఓవైపు ముఖ్య నాయకులతో సమావేశాలు, మరోవైపు డివిజన్లో పర్యటిస్తూ మోడా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ క్షణం తీరిక లేకుండా బిజీగా మారారు. మాజీ ప్రధాని దివంగత అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని పార్టీ శ్రేణులకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సూచించారు. శుక్రవారం మోండా డివిజన్ కు చెందిన బీజేపీ సీనియర్ నాయకులతో కొంతం దీపికా నరేష్ సమావేశమయ్యారు. అనంతరం మనోహర్ థియేటర్ వద్ద జరుగుతున్న హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బి పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. వేగవంతంగా పనులు పూర్తి చేసి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఆమె అధికారులకు సూచించారు. తన డివిజన్లోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను సందర్శించారు. స్వయం ఉపాధిపై ఆసక్తి ఉన్నవారు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కొంతం దీపికా నరేష్ సూచించారు.
సికింద్రాబాద్ బోయినపల్లి మార్కెట్ భక్తి పారవస్యంలో మునిగిపోయింది. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. భారీ సెట్టింగ్ల మధ్య అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం నిర్వహించారు. వేలాది మంది అయ్యప్ప స్వాములు పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి భజనలు, కీర్తనల మధ్య ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. వెజిటబుల్ మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడు తలసాని శంకర్ యాదవ్, బోయినపల్లి మార్కెట్ చైర్మన్ హారికా ఆనంద్ బాబులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. తలసాని శంకర్ యాదవ్ స్వామివారి వద్ద భక్తితో స్టెప్పులేస్తూ ఆకట్టుకున్నారు. బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ మార్కెట్లో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజల్లో పాల్గొన్న అతిథులను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. నగరంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం వైకుంఠ ఏకాదశికి ముస్తాబైంది. ఆలయంలో ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు చేశారు. పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి భక్తులు పోటెత్తనుండటంతో భారీగా ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకంగా క్యూలైన్లు ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఆలయ ఈవో సత్యమూర్తి ఏర్పాట్లు పర్యవేక్షించారు. చైర్మన్ నరసారెడ్డి, ధర్మకర్తలు కాసిరెడ్డి, నరేష్, కెఎం గోవిందన్లు ఆలయం వద్ద ఏర్పాట్లు పర్యవేక్షించారు. బోర్డు మాజీ సభ్యురాలు నళినీ కిరణ్ జన్మదిన వేడుకలను ఆమె సోదరుడు పనసా శ్రీకాంత్ ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలను తన సోదరి నళినీ కిరణ్ అందుబాటులో లేకపోవడంతో నాలుగో వార్డు సంతోషిమాత దేవాలయంలో నళినీ కిరణ్ పేరుతో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం నళినీ కిరణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతోందని, ఈ సంవత్సరం అందుబాటులో లేకపోవడంతో తానే స్వయంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతోందని పనసా శ్రీకాంత్ తెలిపారు.
కంటోన్మెంట్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయాన్ని కొత్త హంగులతో తీర్చిదిద్దారు. ప్రస్తుతం శీతాకాల విడిదిలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో నివాసం ఉండగా ఆమె చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. రాష్ట్రపతి నిలయానికి మరింత మెరుగులు దిద్దుతూ రిప్లికా ఆఫ్ ఫ్లాగ్ పోస్ట్ తో భారీ జాతీయ జెండాను దిక్సూచితో కలిసి ఏర్పాటు చేశారు. మేజ్ గార్డెన్లోని బాలవాటికతో పాటు మ్యూజికల్ ఫౌంటైన్ నిర్మించగా వాటిని రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రారంభించారు. మరోచోట గతనాటి జ్ఞాపకాలుగా వ్యవసాయంలో నాటి నీటి సరఫరాపై ప్రత్యేకంగా రూపొందించిన విధానంతో పాటు ఆనాటి వాడకంలో ఉన్న పాత్రలతో రూపొందించిన ఎగ్జిబిషన్ను రాష్ట్రపతి ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి సీతక్కతో పాటు పలు విభాగాల డిఫెన్స్ అధికారులు పాల్గొన్నారు.
బొల్లారం రాష్ట్రపతి నిలయంలో జరిగిన ఎట్ హోం కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. మర్యాదపూర్వకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలవటంతో పాటు కాసేపు ముచ్చటించారు. రాష్ట్రపతి శీతాకాల విడిది పురస్కరించుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్లు ఒకే వాహనంలో ప్రయాణం కావడంతో పాటు కేటీఆర్ బీఆర్ఎస్ రథసారథిగా పార్టీని నడపడంతో పాటు నేడు వాహనం కూడా నడపగా ముందు సీట్లో కూర్చొని హరీష్ రావు, డ్రైవర్గా కేటీఆర్ ఇరువురు రాష్ట్రపతి భవన్ కు ప్రయాణమయ్యారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితతో పాటు పలువురు ఎట్ హోం కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని గల్ఫ్ బేకరీ సమీపంలో పెను ప్రమాదం తప్పింది. వేగంగా వచ్చిన కారు మెరుపు వేగంతో విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి నిలిచిపోగా ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. మేడ్చల్ ప్రాంతం నుంచి సికింద్రాబాద్ వైపు వెళ్తున్న నిస్సాన్ మ్యాగ్నెటిక్ కార్ బోయిన్పల్లి చౌరస్తా దాటగానే కారు నడుపుతున్న యజమాని ఒక్కసారి స్పృహ కోల్పోయాడు. వెంటనే వాహనం అదుపు తప్పి దూసుకుపోగా సమీపంలోని బ్యాంకు వద్ద గల విద్యుత్ స్తంభాన్ని వేగంగా ఢీకొట్టింది. దీంతో కారు ధ్వంసం కాగా వెను వెంటనే స్థానికులు కారులో ఉన్న వ్యక్తిని బయటకు తీశారు. అయితే కండ్లు తిరగడం వల్ల ఇలా జరిగిందని స్థానికులు తెలపడంతో వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం స్వల్ప గాయాలతో అతన్ని ఆసుపత్రి పాలుకాగా ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా కారును అక్కడి నుంచి వెంటనే తొలగించారు పోలీసులు. ఈ బులెటిన్ సమర్పించిన వారు S B R groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.